గచ్చిబౌలిలోని రాడిసన్ హోటల్లో డ్రగ్స్ దందాపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. కేసులో కీలకంగా ఉన్నవారిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు పోలీసులు. డ్రగ్స్ పార్టీకి హాజరైనట్లు టాలీవుడ్ ప్రముఖ Director Krish పై ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఆయన్ను విచారణకు రావాలని చెప్పారు పోలీసులు. ఇవాళ విచారణకు వస్తారని పోలీసులు సమాచారం ఇచ్చారు క్రిష్. అయితే విచారణకు ముందే ఆయన హైకోర్టును ఆశ్రయించారు. డ్రగ్స్ కేసుకి సంబంధించి హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఇవాళ వ్యక్తిగతంగా విచారణకు హాజరవుతానంటూ పోలీసులకు ఇంతకు ముందే సమాచారం ఇచ్చారు. తాజాగా మరో 2 రోజుల సమయం కావాలని కోర్టును కోరారు. అయితే ఇవాళ విచారణకు హాజరు కావాలని క్రిష్కి తేల్చి చెప్పారు పోలీసులు. డ్రగ్స్ కేసులో విచారణకు క్రిష్ హాజరుపై సస్పెన్స్ కొనసాగుతోంది. Drugs Case విచారణ, Director Krish హైకోర్టులో పిటిషన్కి సంబంధించిన డీటెయిల్స్ రత్న అందిస్తారు. రత్న, డీటెయిల్స్ ఎట్లా ఉన్నాయి?
Yes Yashoda, Radisson hotel drugs కేసులో ఇవాళ విచారణకు హాజరవుతానని దర్శకుడు క్రిష్ పోలీసులకు తెలియజేశాడు. కానీ విచారణకు హాజరు కాకుండా ఆయన ఊహించిన ట్విస్ట్ పోలీసులకు ఇచ్చాడు. నిన్న సాయంత్రం ఆయన హైకోర్టు మెట్లెక్కాడు. హైకోర్టుని లాయర్ల ద్వారా అప్రోచ్ అయ్యి తనకు ఈ విచారణ నుంచి మినహాయించాలి, డ్రగ్స్ కేసులో పోలీసులు తనను విచారించబోతున్నారు, ఈ విచారణ నుంచి తనను మినహాయించండి అంటూ హైకోర్టు మెట్లెక్కడం జరిగింది. ఇప్పుడు ఈ ఉత్కంఠ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరి ఆ కోర్టు తీర్పుతో ఆయన ఈ యొక్క విచారణ నుంచి మినహాయింపు పొందుతారా, లేదంటే ఖచ్చితంగా కోర్టు విచారణకు హాజరు కావాల్సిందే అని చెబుతుందనేది కొంత వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో ఫస్ట్ పోలీసులు Director Krish యొక్క ప్రమేయం ఉంది, ఆయన స్పాట్లో ఉన్నాడు అని తెలియజేసిన తర్వాత ఆ Director Krish కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎస్, తాను ఆ యొక్క డ్రగ్స్ పార్టీలో ఉన్నమాట వాస్తవమే, కానీ తను డ్రగ్స్ తీసుకోలేదు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఎప్పుడు విచారణకు రమ్మన్నా సరే తను విచారణకు హాజరవుతాను, అది పోలీసులకు సహకరిస్తానంటూ కూడా ఒక స్టేట్మెంట్ని ఇవ్వటం జరిగింది. కానీ ఇన్సిడెంట్ జరిగి ఈ Drugs Case గత 24వ తారీఖున జరిగినప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన విచారణకు హాజరు కాకుండా కొంత తప్పించుకుని తిరుగుతున్నాడు. పోలీసులు ఫోన్ చేసినా సరే కొంత సమయం కావాలంటూ కూడా మాట దాటవేస్తూ రోజులు గడుపుతూ వస్తున్నాడు. ఈ సమయంలోనే పోలీసులు ఇంటికి వెళ్లి నోటీసులు కూడా అంటించడం జరిగింది. ఖచ్చితంగా శుక్రవారం నాడు విచారణకు హాజరు కావాల్సిందే అని తెలియజేశారు. సో తెలియజేసినప్పుడు ఆ Director Krish ఖచ్చితంగా ఇవాళ పోలీసులు ఎదుట విచారణకు హాజరవుతారు అని అందరూ అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఆయన విచారణకు సహకరిస్తా అని చెప్పి ఇప్పుడు లాయర్లతో హైకోర్టు మెట్లెక్కి ఈ యొక్క విచారణ గురించి తనకు మినహాయింపు కావాలి అని చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఈ కేసులో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అనే అనుమానాలే వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసినట్లయితే గతంలో హీరో నవదీప్ డ్రగ్స్ కేసులో కూడా పోలీసులు విచారణకు హాజరు కావాలని తెలియజేసినప్పుడు డ్రగ్స్ విచారణకు సహకరిస్తా అని తెలియజేసిన హీరో నవదీప్ ఆ సమయంలో హైకోర్టును ఆశ్రయించి తనకు పోలీసు విచారణ నుంచి మినహాయింపు కావాలన్నాడు. అప్పుడు హైకోర్టు కూడా ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని తెలియజేసింది. ఆయన యొక్క కేసును అప్పుడు తన పిటిషన్ కూడా కొట్టివేసింది. ఇప్పుడు మరి అటువంటి పరిస్థితే క్రిష్కు వస్తుందా, లేదంటే పిటిషన్ నుంచి ఆయన ఇప్పుడు ఈ విచారణ నుంచి మినహాయింపు ఇస్తుందా అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా పోలీసుల యొక్క విచారణకు హాజరైతే ఈ డ్రగ్స్ కేసులో విచారణకు హాజరైన సందర్భంలోనే క్రిష్కు వైద్య పరీక్షలు చేయాల్సి ఉంటుంది. యూరిన్ టెస్ట్ చేస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తూ ఉంటారు. అయితే 48 గంటలు గడిచిన తర్వాత యూరిన్ టెస్ట్కు సంబంధించి ఆ ఫలితాలు అనేవి సరిగా రావు కాబట్టి బ్లడ్ టెస్టులు చేసే అవకాశం ఉంటుంది. సో ఈ రక్త పరీక్షలు చేసినప్పుడు ఖచ్చితంగా తాను డ్రగ్స్ తీసుకున్నా అనే విషయం బయటపడుతుందేమో అన్న ఉద్దేశంతోనే ఆయన హైకోర్టు మెట్లెక్కాడు అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆయన ఈ రోజులు గడపడం వెనకాల ఉద్దేశం కూడా ఇదనే తెలుస్తుంది. ఎందుకంటే ఆ క్రిష్కు సంబంధించి ఇప్పటికే ఆ పోలీసులు ఆయన ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే అని తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి ఈ రోజులు గడపడం వెనకాల కూడా కేసు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడనే పోలీసులు భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఆ పోలీసులు కూడా కౌంటర్ వేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రిమాండ్ రిపోర్ట్లో ఎప్పుడైతే ఈ పెడ్లరు సయ్యద్ అబ్బాస్ను అరెస్ట్ చేసి రిమాండ్ పంపించినప్పుడు ఆ రిమాండ్ కాపీలో కూడా పోలీసులు క్లియర్గా చెప్పారు, ఖచ్చితంగా ఈ Director Krish ఈ యొక్క డ్రగ్స్ తీసుకున్నాడు, డ్రగ్స్ పార్టీలో ఆయన పాల్గొనడమే కాదు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ లిస్టులో ఉన్నారు. అనేక సందర్భాల్లో వివేకానందతో కలిసి అలాగే తన ఫ్రెండు కేదార్తో కలిసి అనేక సందర్భాల్లో ఈ డ్రగ్స్ పార్టీలో పాల్గొని డ్రగ్స్ సేవించాడని పోలీసులు రిమాండ్ కాపీలో అనేక సార్లు ఆయన పేరును కూడా ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా పోలీసులు ఆ Director Krish విచారణకు తీసుకొని ఆయన ఖచ్చితంగా ఆ డ్రగ్స్ తీసుకున్నాడా లేదా అనే విషయాలను కూడా నిర్ధారించే అవకాశం ఉంటుంది. కాబట్టి తను పట్టుబడతానేమో అన్న ఉద్దేశంతోనే ఇటు హైకోర్టును Director Krish ఆశ్రయించినట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి హైకోర్టు ఏం చెప్తుందనేది కూడా కొంత తెలియాల్సి ఉంది. ఇక Director Krish పరిస్థితి ఇలా ఉంటే మరోవైపు మరొక నటి లిషి గణేష్ తను విచారణకు హాజరు కావాల్సిన ఉండగా కూడా ఇప్పటికే తను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కొంత పరారీలో ఉంది. పరారీలో ఉన్న ఆమెకు సంబంధించి తన యొక్క సోదరి గతంలో పట్టుబడిన కుషితా కల్లపు తన సోదరి తన లాయర్లను పంపించి తన సోదరి గత కొంతకాలం నుంచి కూడా కనిపించకుండా పోతుంది. ఆమె ఇంటికి రాగానే ఖచ్చితంగా విచారణకు పంపిస్తామని కూడా లాయర్ల ద్వారా కూడా ఒక నోటీస్ని ఇచ్చి గచ్చిబౌలి పోలీసులకు తెలియజేశారు. సో ఈ నాటకీయ పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. మరి Director Krish విషయంలో హైకోర్టు ఏం చెప్తున్నది కూడా కొంత వేచి చూడాలి. Yashoda.
Thank you Ratna.